సభాధ్యక్షులు సోదరులు పుల్లయ్య గారు, సోదరుడు హెల్త్ మినిస్టర్ గారు, మన సోదరులు యాదవ్ గారు, సవితమ్మ గారు, రఘునాథ్ రెడ్డి గారు, రాజు గారు, పెద్దలు సోదరులు సుబ్బారావు గారు, జనార్దన్ గారు, చాలా మంది వేదిక మీద ఉన్నారు. వేదికను అలంకరించిన పెద్దలు, అదేవిధంగా జిల్లా నలుమూల నుండి చేసినటువంటి జర్నలిస్టులు, అదేవిధంగా నాయకులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. సత్యసాయి జిల్లా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ జర్నలిస్టుల యూనియన్ ఒక ఎన్నిక చేసుకొని, అదేవిధంగా ఒక వాళ్ళ కష్ట సుఖాల కోసం ఒక వేదిక ఏర్పాటు చేసుకుని వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ప్రజాప్రతినిధులందరూ కూడా ఇన్వైట్ చేసి వాళ్ళ కష్టాలు, వాళ్ళ సుఖాలు, వాళ్ళ నష్టాలు, వాళ్ళకున్నటువంటి ఇబ్బందుల గురించి ఈరోజు మాట్లాడడం జరిగింది. సుబ్బారావు గారు పెద్దలు, అనుభవజ్ఞులు చాలా వరకు కూడా వాళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా వివరించి ప్రభుత్వాల ద్వారా సహాయ సహకారాలు అందించండి, మీరు కూడా మీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి, మా కష్టాలను కట్టరించండి అని వాళ్ళు కూడా చెప్పారు. చాలా సంతోషం. ఆ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని తప్పనిసరిగా గత ప్రభుత్వంలో ఏమి నష్టం జరిగిందో ఈ ప్రభుత్వంలో నూటికి నూరు శాతం మీకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కారణం ఒకటే, ఈరోజు మా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలోకి రావాలంటే గత ప్రభుత్వ వైఫల్యాన్ని మీరు ఎండగట్టారు, బాగా రాశారు, అదేవిధంగా మాకు అండగా నిలబడ్డారు. మేము కూడా మీకు కృతజ్ఞతలుగా ఉంటాం. తప్పకుండా మీ కష్టాల్లో మేము కూడా పాలు పంచుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, సమయం అయిపోయింది, ఇప్పుడే దాదాపు రెండున్నర టైం అయిపోయింది, రెండు నలభై నిమిషాలు. కాబట్టి నేను కూడా ఎక్కువ సమయం తీసుకోలేదు, రెండే నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. రైల్వే పాసులు కావాలని అడిగారు. తప్పనిసరిగా నా వంతు కేంద్ర ప్రభుత్వంలో రైల్వే మంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి తప్పనిసరిగా ఆ పెన్షన్ ఇప్పించే పెన్షన్ ఇప్పిస్తారని హామీ ఇస్తున్నా. అదేవిధంగా మరి ఒక విషయం కూడా సోదరుడు పుల్లయ్య గారు చెప్పారు. ముఖ్యంగా సత్యసాయి జిల్లా నలుమూల నుండి ఇక్కడ జిల్లా కేంద్రానికి వస్తే మేము ఎక్కడా తలదాచుకునే దానికి మాకు ఒక ప్రెస్ క్లబ్ లేదని చెప్పాడు. ఆ ప్రెస్ క్లబ్ తప్పనిసరిగా నా నిధుల నుండి ఇచ్చి మంజూరు చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో కూడా హిందూపురంలో కూడా ఒక ప్రెస్ క్లబ్ కూడా ఇచ్చాం, బ్రహ్మాండంగా అక్కడ నడుస్తూ ఉంది. పెనుగొండలో కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలో ప్రెస్ క్లబ్ డబ్బులు ఇస్తే నిధులు ఇచ్చాం, సైట్ ఇచ్చాం, కానీ కట్టుకోలేదు వాళ్ళు, అదే అర్ధాంతరంగా ఆగిపోయింది. అది కూడా దాని దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదే నా వంతు, నా పరిధి అది కాబట్టి నేను మీ నా నా పరిధిలో ఉన్నటువంటివి మీకు తెలియజేస్తున్నా. తప్పనిసరిగా ప్రెస్ క్లబ్ నిర్మించేదానికి నూటికి నూరు శాతం రెండు వేల రెండు సంవత్సరాల కాలంలో పూర్తి చేద్దాం. అది కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి సైట్ ఎక్కడైనా ఉంటే అది కూడా చూసి తొందరలోనే మంజూరు చేస్తాం. ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.